కథ, కవిత, కథానిక శ్రోతలకు నమస్సులు. ఈరోజు మనం శ్రీ అయ్యే నరసింహం గారు రచించిన ఓపెనింగ్ అనే కథ విందాం. ఇది నరసింహం గారు రచించిన పదిహేనవ కథ. ఇప్పటి వరకు దాతలు, నేటి నిజం, పుత్రభిక్ష, లౌక్యం, బెల్ గ్రహం, పదహారు గంటల కలహం, అవస్థ, ప్రాప్తం, ఆ నేరానికి తగిన శిక్షంటే ఇదే, భోజనం తయార్, కందెన చాలని కుమ్మరి చక్రం, ఇది అందులోదే, అందరూ మనవాళ్లే, మళ్లీ మొదటికే, ఇప్పుడు ఓపెనింగ్. పది మంది మధ్య పాము చావదు అని మనకు ఒక సామెత ఉంది. సాధారణంగా ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలన్నీ ఎంతో కొంత జాప్యంతోనే పూర్తవుతుంటాయి. ఎందుకంటే ఎవరి ఈగో వారిది, ఒకరి సలహా ఇంకొకరికి నచ్చదు, ఒకరు చేసే పని ఇంకొకరు పూర్తి చేయరు. అన్నీ ఆరంభశూరత్వం, ఆర్భాటం తప్ప పనిలో చిత్తశుద్ధి ఉండదు. మరి ఇక్కడ జరిగే ఓ గిరిజన కాలనీ ఓపెనింగ్ ఎంత సమర్థవంతంగా సాగిందో ఈ చిన్ని కథలో తెలుసుకుందాం. కథ పేరు కూడా ఓపెనింగ్. ఈ కథ ఒకప్పుడు ఆంధ్రజ్యోతి దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. మరి శ్రీ అయ్యే నరసింహం గారు రచించిన ఓపెనింగ్ కథ విందామా? క్యాబిన్లో ఈ గారున్నారు, మిమ్మల్ని అర్జెంటుగా రమ్మంటున్నారు. అటెండర్ తిరుపతి చెప్పగానే హుటాహుటిన బయలుదేరాడు సూపర్వైజర్ కనకరాజు. సార్ నమస్కారం సార్, పిలిచారట అన్నాడు కనకరాజు. నిన్న సాయంత్రం సిమెంట్ లోడ్ వచ్చిందా అన్నాడు ఈ. వచ్చింది సార్. ఏం లేదు, మన పక్క ఊళ్ళో శ్రీరామచంద్రుడి కోవెల ఏదో కడుతున్నారట. ఆ పెద్దలు నన్ను కలిసి కొంచెం ఆర్థిక సహాయం అడిగారు. వాళ్లు చేస్తున్నది దైవకార్యం, కొంత సిమెంట్ ఇస్తానని చెప్పాను. ఓ పది బ్యాగులు ఇవ్వండి సార్. ఏదో చెప్పబోయాడు కనకరాజు. చెప్పింది చేయండి, ఇప్పుడు బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడదాం అన్నాడు ఈ. అతను చెప్పేది వినిపించుకోకుండానే కనకరాజు బయటకు వచ్చేశాడు. సరిగ్గా అక్కడే ఉన్న తాపీ మేస్త్రి అప్పలకొండ కనకరాజును అనుసరిస్తున్నట్టు నడుస్తుంటే ఒకసారి వెనక్కి చూసి, నువ్వేటి నా వెనకే తాచారుతున్నావు అన్నాడు. అప్పలకొండ తల గోక్కుంటూ, మొన్న మా ఇంటికాడ పెరట్లో చిన్న గోడ వర్షానికి కూలిపోనాది, ఓ మూడు బస్తాలు సిమెంట్ అడిగినాను కదా, మీరేటీ చెప్పలేదు, పోనీ ఈ లోడులోనన్నా ఇవ్వరాదా అన్నాడు. కనకరాజుకి అప్పటికే బాగా బుర్ర వేడెక్కిపోయిందేమో.
చూడు అప్పలకొండ, మీరందరూ నన్ను తినేయండి, మీ ఆకలి తీరిపోద్ది. ఒకటా రెండా, నేను మాత్రం ఎంతని తట్టుకోగలను? మనం డ్యాములు, ఇళ్ళు, రోడ్లు పనిచేసినోళ్లమే. అక్కడ పనుల్లో సాయంత్రం అయ్యేసరికి ఎంతో కొంత సిమెంటు, గజాలు మిగిలిపోతుంటాయి. అవి మర్నాడు పొద్దునికి మరి కనిపించవు. నేను ఎన్నని చూసుకోగలను? అలా పోయింది కొంత అయితే, ఇలా పెద్దోళ్లు దానాలు చేస్తుంటే, మీలాంటోళ్లు నన్ను ఇలా పీక్కు తింటుంటే ఈ దుబారా అంతా నేనెలా కవర్ చేయడం? ఛీ, దీనమ్మ జీవితం. సొమ్మొకటిది సోకొకటిది. ఈ మధ్య ఈయనగారి దానధర్మాలు మరీ ఎక్కువైపోయాయి. ఈయన ఒకసారి ఈ ఆఫీసుకొస్తే చాలు, బెల్లంకాడ ఈగల్లా ఎక్కడున్న వాళ్ళో వచ్చేస్తారు. ఏదో చెప్తారు, ఈయన నా పీక మీద పడతాడు. తీరా లెక్కలు చెప్పేవాళ్లకు నా మీదే సర్వం వదిలేసి ఏదో సర్దుబాటు చెయ్యి, తర్వాత చూద్దాం అంటాడు. తన గుడ్డేం పోయింది, ఏమైనా తేడాలొస్తే ఇరుక్కుపోయేది నేనే. కనకరాజు మనసులో ఈయన తిట్టుకుంటూ తెగ బాధపడిపోయాడు. ఒక గంట గడిచిన తర్వాత మళ్లీ ఈగారు పిలుస్తున్నారని చెప్పాడు అటెండర్. హుటాహుటిన క్యాబిన్లోకి వెళ్ళాడు కనకరాజు. ఇందాక నేను చెప్పినట్టు దేవాలయం వాళ్లకు సిమెంట్ ఇచ్చారా అన్నాడు ఈ. ఇంకా ఇవ్వలేదు సార్, రేపు రమ్మన్నాను. సరే, రేపు వాళ్ళు గాని వస్తే నా దగ్గరికి పంపండి, మీరు సిమెంట్ ఇవ్వకండి అన్నాడు ఈ. కనకరాజు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. మళ్లీ వెంటనే, నాకు జ్ఞాపకం లేదు, వీళ్లకు మరోసారి చూద్దాం. పక్క ఊరి శివాలయం కొంచెం పనిలో ఆగిపోయిందట, వాళ్ళెప్పుడో అడిగారు, ఓ ఇరవై బస్తాలు ఇవ్వండి అన్నాడు. వెంటనే జేబులోంచి సెల్ తీసుకుని ఎవరితోనో మాటల్లో పడ్డాడు ఈ. కనకరాజుకి అక్కడేదైనా సిమెంట్ పిల్లరుంటే తల బాదుకోవాలనిపించింది. ఆ రోజు ఎందుకో ఈ ఆఫీసులో చాలా బిజీగా ఉన్నాడు. నమస్కారం సార్ అంటూ లోపలికి వస్తూనే అన్నాడు కనకరాజు. ఈ గారు తల పైకెత్తి ఏమిటి అన్నాడు. మరి ఈ వారంలో మినిస్టర్ గారు కాలనీ ఓపెనింగ్కి వస్తున్నారా అన్నాడు. ఈ వారంలో ఏంటయ్యా, ఎల్లుండే వస్తున్నారు. అయ్య బాబోయ్, కాలనీ ఇళ్లకు తలుపులు తయారవ్వలేదు, అదిగో ఇదిగో అంటున్నారు, కానీ వడ్రంగులెవరూ రావట్లేదు. మరోసారి ఓపెనింగ్ పెడితే బావుంటుందేమో ఆలోచించండి అన్నాడు. మినిస్టర్కు మీరు బావమరదో మేనమామో అయితే వాయిదా వేసి చూడండి. ఆల్రెడీ ప్రోగ్రాం ఫిక్స్ అయింది, మార్చే అవకాశం ఎవరికుంది? మీరే ఏదో ఏర్పాటు చూడండి. అసలు ఈ విషయంలో నాకేంటి సంబంధం? ఇది అతని సమాధానం కొంచెం వెటకారంగా. కనకరాజుకి అందరి మనస్తత్వాలు తెలుసు. వీళ్ళందరూ గొడ్డులాంటి నన్ను గోతులోకి తోసి రాళ్లతో కొట్టేవారే గాని బయటకు లాగే ప్రయత్నంలో తాళ్లతో లాగేవారు కాదు అనుకుని భారంగా అక్కడి నుండి బయటపడ్డాడు. తళుక్కున ఒక ఆలోచన వచ్చింది. మనసు కొంచెం కుదుటపడింది. రెండు రోజుల తర్వాత బలహీన వర్గాల సహృదయ నాయకులు మన రాష్ట్ర రవాణా శాఖ మాత్యులకు స్వాగతం, సుస్వాగతం. ఊరి ప్రధాన రహదారి ముందు ఇరుప్రక్కల రెండు కొయ్యల మధ్య ఓ అందమైన బ్యానర్ వేలాడుతుంది.
సరిగ్గా అక్కడికి మినిస్టర్ గారి ఆహ్వానానికి కొందరు గిరిజన ఆడపిల్లలు ఒక చెయ్యి ఇంకో పిల్ల నడుం మీద వేసి అందరూ ఒకేసారి ఒక గొలుసులా ముందుకు వెనుకకు అర్ధచంద్రాకారంగా చుట్టూ తిరుగుతూ చేసే నాట్యం దీంసా నాట్యం ప్రాక్టీస్ చేస్తున్నారు. తుడుం డబ్బులు మోగుతున్నాయి. కనకరాజుకి ఇవేవీ పట్టనట్లు ఆ ప్రాంతంలో తెగ హైరానా పడుతూ తిరుగుతున్నాడు. కొంతమంది వర్క్ ఇన్స్పెక్టర్లు అతడినే అనుసరిస్తున్నారు. కాలనీ ఆనుకొని రెండు వైపులా చిన్న చిన్న రాళ్లు పేర్చి వాటిమీద సున్నం పూస్తున్నవారు కొందరైతే, ప్రధాన రోడ్డు నుండి కాలనీలోకి ప్రవేశించే స్థలాలలో మరికొన్ని బ్యానర్లు వేలాడదీసి మురిసిపోతున్నవారు కొందరు. ఇంకా కొందరు దారి పొడుగునా పిచ్చి మొక్కలు పీకి గరిక చెక్కి రహదారిని శుభ్రపరుస్తున్నారు. అంతా హడావిడి, అందరూ వారి వారి పనులు చేసుకుపోతున్నారు. హలో కనకరాజు! ఈ గారి పిలుపు విని అటువైపు నడక సాగించాడు కనకరాజు. ఏమీ బాగోలేదయ్యా, మంత్రిగారి రాకకు టైమేం పెద్దగా లేదు, ఈలోగా. ఆ తర్వాత ఏదో చెప్పాడు. ఈ పూర్తి విషయాన్ని విని కనకరాజుకు చెమట పట్టిపోయింది. వెంటనే కొంతమందిని ఎక్కడికో పంపి త్వరగా రమ్మని ఆతృతగా చెప్పాడు. ఓ అరగంట గడిచింది. రైమంటూ వచ్చి కనకరాజు ఈ ముందు ఆగిందో స్కూటర్. మంత్రిగారు అక్కడికి దగ్గరలో గల చిన్న టౌన్లో శంకుస్థాపనలేవో పూర్తి చేసుకుని బయలుదేరిపోయినట్టు వచ్చిన వార్తను స్కూటర్ నిలబెడుతూనే చెప్పాడతను. కనకరాజులో టెన్షన్. ఇంకా ఏ ఏ కార్యక్రమాలు ఎలా ఉన్నాయో మరోసారి పర్యవేక్షించే అవకాశం కూడా ఎవరికీ లేనట్టు పరుగులాంటి నడకతో రోడ్డు దగ్గరికి చేరుకున్నారు కొందరు. ముందో కారు వచ్చాగింది, అది పోలీసుల్ది. మరో కారులో కలెక్టర్ గారు, ఇంకో కారులో మంత్రిగారు, ఒకటి తర్వాత ఒకటిగా కార్లన్నీ వచ్చి కాలనీ ముందు ఆగాయి. కలెక్టర్ గారు మంత్రిగారు కాలనీ ముందు నిలబడగానే పురోహితుడు వేదమంత్రాలు ప్రారంభించాడు. చుట్టూ ఉన్న కెమెరాలు క్లిక్కుమంటున్నాయి. వీడియో తీసేవాళ్లు ఇంచుమించు నాట్యం చేస్తున్నట్టే పరిగెడుతున్నారు. కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి మంత్రిగారు లోపలికి ప్రవేశించారు. మంత్రిగారు కలెక్టర్ గారు ఓ వేదిక మీద చేసిన ఉపన్యాసాన్ని విలేకరులు పేపర్ మీద చకచకా రాసుకుపోతున్నారు. చప్పట్లు జై జై ధ్వానాలు ప్రారంభించి ముగించేశారు. కార్లు స్టార్ట్ అయ్యాయి. సరిగ్గా అప్పుడే పెద్ద వర్షం ప్రారంభమైంది. ఆ వర్షానికి దారి పొడవునా పేర్చిన రాళ్ల మీద సున్నం కరిగిపోయింది. బ్యానర్ల మీద నీలిమందు వెలిసిపోయింది. కాగితం జెండాలు గాలికి ఎగిరిపోయాయి. పెద్ద పెద్ద చెట్ల ఆకులు నేలమీద రాలిపోయాయి. ఆ ప్రదేశమంతా బీభత్సంగా తయారయ్యింది. ఇంకా ఇవేవీ పట్టించుకోనక్కరలేదన్నట్టు ఈఈ సూపర్వైజరు వర్క్ ఇన్స్పెక్టర్లకు ఏవో సూచనలిచ్చి జీపులో కనుమరుగవుతున్నారు. అంతా బ్రహ్మాండంగా జరిగిపోయినట్టు ఆ మర్నాడు పేపర్లలో వార్తలొచ్చేశాయి. అప్పటికి నెల క్రితం ఆ కాలనీకి కొంచెం దూరంలో మరో కాలనీకి ఒక ప్రముఖుని చేత ప్రారంభోత్సవం జరిపించాడు ఈ.
కనకరాజుకు మరో దారి లేక ప్రస్తుత కాలనీ ఇళ్లకు తలుపులు లేకపోతే ఆ కాలనీ తలుపులు పీకించి ఈ కాలనీకి పెట్టించి అప్పటికప్పుడు గండం గట్టెక్కించుకున్నాడు. ప్రారంభోత్సవం జరిగిపోయింది. కనకరాజు బిల్లు పాస్ చేయించుకున్నాడు. రెండేళ్లు గడిచాయి. కనకరాజుకి ఇప్పటి వరకు ఆ పాత కాలనీ ఇళ్ల తలుపుల విషయం జ్ఞాపకం వస్తున్నా ఏ నెల కానెల ఖర్చులు ఎక్కువై ద్వారాలు పెట్టలేకపోతున్నాడు. ఎగురుతున్న పురుగుల కోసం కప్పల్లా నోరు తెరిచి ఆ కాలనీ ఇళ్ల తలుపులు కనకరాజు వైపు చూస్తూనే ఉన్నాయి. ఈ కాలంలో మంత్రులు చేసే ప్రారంభోత్సవాలు ఎలా ఉంటాయో ఈ ఓపెనింగ్ కథలో కళ్లకు కట్టినట్లు వర్ణించారు నరసింహం గారు. ఈ కథను విన్న శ్రోతలందరికీ ధన్యవాదములతో నమస్సులు. పఠనం మీ అంబాళం పార్థసారథి.